హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా నోటికి రుచిగా ఉండే కోడిగుడ్డు కారాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని 3 నుంచి 4 ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వీటిని మనం బాండీలోకి వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకోండి. ఇలా మగ్గిన ఉల్లిపాయల్ని మనం వేరొక బౌల్లోకి తీసేసుకొని చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఒక అరడజన్ దాకా తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత సాల్ట్ వేసుకొని కోడిగుడ్లకు కొంచెం ఘాట్లు పెట్టేసేసుకొని వీటిని మనం స్లోగా రోస్ట్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వలన మనకి ఎగ్ అనేది ఉప్పు కారం అనేది చక్కగా పడుతుందండి. ఇదే బాండీలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ దాకా నూనెను వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, గుప్పెడంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసుకొని ఉల్లిపాయలో నుంచి నీరంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయాక దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే మనం ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మనం టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవడమే. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. 1 నుంచి 1.5 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసుకొని ఇలా చక్కగా మనకి బాగా దగ్గర పడిపోవాలండి. మనకి సైడ్స్ అనేది కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే మనం ఇందాక మనం వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా దీంట్లోకి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నార్మల్గా చేసుకునే కోడిగుడ్డు ఫ్రై కన్నా కూడా ఈ కోడిగుడ్డు కారం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలా ఫ్రై అయిపోయాక దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న గుప్పెడంత కొత్తిమీర జల్లేసేసుకొని వీటిని మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమే. నోరు బాగాలేనప్పుడు ఈ రెసిపీ కనుక ట్రై చేసామంటే టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.